బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా అయితే కదులుతూ వస్తుంది. ఇది ఇరవై నాలుగో తారీఖు అంటే రేపైతే ఇది ఆగ్నేయ బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత ఇరవై నలభై ఎనిమిది గంటల్లో అయితే అది వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాలతో పాటు ముఖ్యంగా తమిళనాడుపై దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే దక్షిణ కోస్తాకు సంబంధించి కూడా భారీ వర్షపాతం ఉంటుంది. అలాగే రాయలసీమ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈ వాయుగుండం ప్రభావంతో తెలంగాణపై అంతగా ప్రభావం ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మనం చూసుకోవచ్చు, గతంలో మొంథా తుఫాన్ సందర్భంగా అయితే తెలంగాణలో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యాయి. కానీ ఈసారి తుఫాను మాత్రం అటు దక్షిణ ఏపీ అలాగే ఉత్తర తమిళనాడు మధ్య తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే తెలంగాణపై అంతగా ప్రభావం ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోపక్క మనం చూసుకోవచ్చు, దక్షిణ జిల్లాలు ఏవైతే ఉన్నాయో మహబూబ్ నగర్ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఈ జిల్లాలకు సంబంధించి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఇవాళ రేపు సంబంధించి కూడా వాతావరణ శాఖ అయితే ఫోర్కాస్ట్ ఇచ్చింది. ఇక ఎల్లుండికి సంబంధించి కూడా ఫోర్కాస్ట్ అంటే ప్రస్తుతం అల్పపీడనం దిశను బట్టి మనం ఖచ్చితంగా అంచనా వేయచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ప్రస్తుతానికైతే ఈ అల్పపీడనం ఏదైతే ఉందో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఆగ్నేయ బంగాళాఖాతంలోకి రేపు ఉదయానికి ప్రవేశించే అవకాశం ఉంది. అక్కడి నుంచి ఏ దిశను అంటే అది వాయుగుండంగా మారిన తర్వాత ఏ దిశలో ప్రయాణిస్తే ఆ దిశను బట్టి మనం ఏ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందో అంచనా వేయచ్చని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోపక్క మనం చూసుకోవచ్చు, తెలంగాణలో కూడా గత మూడు రోజుల నుంచి కూడా చలి తీవ్రత తగ్గింది. అంతకుముందు చూసుకున్నట్లయితే భారీ చలి తీవ్రత తెలంగాణ వ్యాప్తంగా ఉంది. అయితే మనం చూసుకోవచ్చు, ఉత్తరాది నుంచి గాలులు తగ్గడంతో పాటు ఇటు తూర్పు నుంచి ఏదైతే బంగాళాఖాతం నుంచి అయితే తూర్పు దిశ నుంచి తెలంగాణలోకి గాలులు వస్తున్నాయి. అంటే సముద్రం నుంచి వస్తున్న గాలులు వెచ్చగా ఉన్న నేపథ్యంలో అయితే తెలంగాణలో చలి తీవ్రత తగ్గిందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. అయితే మరో వారం వారం రోజుల పాటు రెండు వారాల పాటు కూడా చలి సాధారణంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఏదైతే ఈ అల్పపీడనం తుఫానుగా మారి తీరం దాటిన తర్వాత క్రమంగా మళ్ళీ రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మొత్తానికైతే వచ్చే నలభై ఎనిమిది గంటల్లో దక్షిణ తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. కానీ అత్యంత భారీ వర్ష సూచన తెలంగాణ రాష్ట్రానికి లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోపక్క చలి తీవ్రత కూడా తగ్గుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ స్పష్టం చేసింది.